ఎవరో చెప్పిన మాటలు నమ్మి ఏదో జగన్ గారిని ఒక వ్యతిరేక భావం పెంచుకొని ఆయన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీలు అన్నాడు, కానీ నేను ఓసీలకు వ్యతిరేకం అని చెప్పలే. పేదలందరికీ నేను అండగుంటానంటే పేదలు అన్ని వర్గాల్లో ఉన్నారు. ఆయన ఇచ్చిన పెన్షన్లు అయితేనేమి, ఆయన ఇచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ అయితేనేమి, ఆయన ఇచ్చిన ప్రతి పథకం చేయూత అయితేనేమి, కాపు నేస్తం అయితేనేమి, ప్రతి ఒక్కరికి అన్ని వర్గాల్లోని పేదలకి అవకాశాలు వచ్చినాయి. పేదల పిల్లలందరికీ పెద్ద కోర్సులు చదువుకోవాలన్నా అవకాశం ఉండాలని ఇన్ని సంవత్సరాల నుంచి కట్టిన మెడికల్ కాలేజీలు ఎన్ని, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు కట్టిన మెడికల్ కాలేజీలు ఎన్ని, పదిహేడు మెడికల్ కాలేజీలు ఒక్క చేతితో మొదలు పెట్టాడు. ఈ రాష్ట్రం బాగుండాలని అందరు నాయకులు నాలుగు దశాబ్దాల నుంచి చెప్తున్నారు. తొమ్మిది వేల కిలోమీటర్లు మనకు సముద్ర తీరం ఉంది, వాణిజ్యానికి మంచిదని చంద్రబాబు నాలుగు సార్లు ముఖ్యమంత్రి ఇదే చెబుతాడు. అక్కడ ఏ పని చేయడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు పోర్ట్లు కట్టాడు, పది షిప్పింగ్ హార్బర్లు శాంక్షన్ చేశాడు, ఫిషింగ్ సెంటర్లని. అంటే పని చేస్తాడు తప్ప ప్రచారం పని చేస్తా ఉంటే ప్రజలకు తెలుసు కదా అనుకున్నాడు. మన ఇళ్ళ దగ్గరే సచివాలయాలు కట్టాడు, మనకు దగ్గరలో విలేజ్ క్లినిక్లు పెట్టాడు, మనకు దగ్గరలోనే ప్రతి చోట రై గ్రామాల్లో అయితే రైతు భరోసా కేంద్రాలు పెట్టాడు. పాలనని మన ముంగిటికి తీసుకొచ్చాడు. ప్రతి ఒక్కరూ తన వాళ్ళని అనుకున్నాడు.